Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో సేమియా మరియు గుడ్లతో అదిరిపోయే ఒక కొత్త రెసిపీ తయారు చేసుకుందాం. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు కప్పులు సేమియాలు వేసుకోవాలి. సేమియాలు తీసుకున్నప్పుడు వేయించినవి కాకుండా నార్మల్వి తీసుకొని దోరగా వేయించుకోండి. ఒకవేళ వేయించినవి కనుక తీసుకున్నట్లయితే వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇక్కడ మనం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోకుండానే సేమియాలన్నీ వేయించుకోవాలి. చూడండి, ఇలాగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు కప్పులు మనం సేమియా తీసుకున్నాం కాబట్టి ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. సేమియాలో నీళ్లు వేసేగానే మనకి గట్టిగా అయిపోద్ది. చూడండి, నీళ్లు వేడయ్యే కొద్దీ మనకి సేమియాలన్నీ మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మిగిలిన నీళ్ళను కూడా వేసేసుకోండి. ఒకవేళ మీకు నీళ్లు తక్కువ అయ్యాయి అనిపించినట్లయితే సేమియా మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. దీనికి కొలత ఎక్కువగా అవసరం లేదు, సేమియా పూర్తిగా మునిగిపోవాలి. నెక్స్ట్ దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేయడం వల్ల మనకి సేమియాలు ఉడికించినప్పుడు ఒకదానికొకటి అంటుకుపోకుండా సపరేట్గా వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ సేమియాలు మనం ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ సేమియాల మీద మూత కానీ ఏది పెట్టవసరం లేదు, రెండు నిమిషాల్లోనే మనకి ఉడికిపోతాయి. చూడండి, ఒకసారి తొందరగా ఒక రెండు నిమిషాల్లోనే ఉడికిపోయింది. చూడండి, మనకి పట్టుకొని చూస్తే మనకి కొంచెం మెత్తగా ఉండాలి, అలానే మరీ మెత్తగా ఉడికించకండి. ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దానిలో ఈ సేమియాలను వేసేసుకోండి. ఇప్పుడు ఈ సేమియాలన్నీ వేసిన తర్వాత దీనిలో నార్మల్ వాటరు దీనిపైన వేసుకోవాలి. ఎందుకంటే మనకి సేమియాలు వేడిగా ఉండి మెత్తగా అయిపోతాయి. ఇలాగా నార్మల్ వాటర్ వేయడం వల్ల సేమియాలు చల్లారిపోయి మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి బాగా గరిటతో కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలపడం వల్ల కిందనున్న వేడిగా ఉన్న సేమియాలు ఏమన్నా ఉంటే పైకి ఇలాగ వేసుకోవడం వల్ల మెత్తగా అవ్వకుండా ఉంటాయి. చూడండి, పొడి పొడిగా అయిపోయి. ఇప్పుడు ఇలాగ రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అడుగు భాగానున్న సేమియాలు మెత్తగా ఉండకూడదంటే ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో మనం మూడు గుడ్లు తీసుకొని చితగ్గొట్టి వేసుకోండి. గుడ్లు వేసిన వెంటనే కదిపేయకుండా అలానే వదిలేయాలి. ఒక్కొక్క గుడ్డుని సెపరేట్ సెపరేట్గా వేసుకొని అలానే రెండు నిమిషాల పాటు వదిలేయండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక one tablespoon oil add చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క నిమిషం అలానే వదిలేసిన తర్వాత మాత్రమే కదుపుకోవాలి. చూడండి, గుడ్డు అంతా కూడా కొంచెం మనకి ఆమ్లెట్ లాగా అవ్వాలి. అలాంటప్పుడు మనం కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత ఒక్క నిమిషం అలాగా పైన ఉన్న పచ్చసొన్న కూడా జస్ట్ అలా కదిపేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అలానే వదిలేయండి.
ఇప్పుడు దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెమే వేసుకోండి. ఆల్రెడీ మనకి ఎగ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. పైన జస్ట్ అలాగా కలుపుకోవాలి, మరీ చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలాగా కలుపుకోకండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మళ్ళీ కలిపేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. పైన మిరియాల పౌడర్ జల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. కలుపుకునేటప్పుడు ముక్కలు అవ్వకుండా చూసుకోండి, పెద్ద ముక్కలుగా ఉండాలి. చూడండి, ఇలాగ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ వేరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఒక పదిహేను తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, ఒక చిన్న ముక్కను తీసుకొని. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోండి. ఈ నూనెలో బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు నాలుగు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్ వేసుకోండి. నెక్స్ట్ టమాటాని సగం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఎక్కువసేపు వేయించే పని ఉండదు, ఒక రెండు నిమిషాలు మాత్రమే వేయించండి. మనకి ఈ కూరగాయలన్నీ పచ్చిగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత చూడండి, అన్నీ పచ్చిగానే కనిపించాలి, కలర్ అసలు మారకూడదు. ఇప్పుడు దీనిలో మనం green chilli paste two tablespoon, next soya sauce three tablespoon, tomato ketchup three tablespoon, next vinegar two tablespoon. ఇవన్నీ వేసిన తర్వాత నెక్స్ట్ మనం కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక నిమిషం అలానే వదిలేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ కూరగాయ ముక్కల్లో అంతా కలిసేలాగా మొత్తం అన్ని సాసులు కలిసేలాగా కలిపేసుకోండి. ఇది కలిపేటప్పుడు మనకి మంటను మాత్రం హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. మరీ ఎక్కువసేపు వేయించే పని ఉండదు, మొత్తం అంతా ఒకసారి బాగా కలిసిపోతే సరిపోతుంది. మొత్తం సాసులన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న సేమియాలు ఉన్నాయి కదా, వాటిని దీనిలో వేసేసుకోవాలి. చూడండి, సేమియాలు మనకి ఎక్కువ ఉడికించకుండా ఉన్నట్లయితే ఇలా పొడి పొడిగా ఉంటాయి. అదే ఎక్కువ ఉడికించినట్లయితే మనకి మెత్తగా అయిపోయి ఉండలు ఉండలు కట్టేస్తుంది. ఇవి మొత్తం వేసిన తర్వాత దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ రుచికి తగినట్లుగా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం కింద ఉన్న సాసులన్నీ బాగా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్ మీద ఉంచుకొని కలుపుకోవాలి, అస్సలు లో ఫ్లేమ్ మీద పెట్టుకోకూడదు. సేమియాతో చేసుకునేటప్పుడు కావాలనుకుంటే గోధుమ పిండితో తయారు చేసిన సేమియాలు కూడా అమ్ముతున్నారు, కావాలనుకుంటే దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న గుడ్డు ఉంది కదా, దీనిలో వేసేసుకోవాలి. ఈ గుడ్డు మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. సాయంత్రం పూట పిల్లలు ఆకలి అన్నప్పుడు అప్పటికప్పుడు మనం ఇంట్లో ఏమీ లేకపోతే సేమియాలతో కూడా సింపుల్గా ఇలాగా ఫ్రైడ్ రైస్ లాగా తయారు చేసి పెట్టవచ్చు. ఇది టేస్ట్ అయితే మాత్రం నూడిల్స్ లాగా ఉంటుంది, ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది, ఇంకా మనకి బిర్యానీ లాగా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి ఒక్కొక్క సేమియా కూడా సపరేట్ సపరేట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మనం దీనిపైన కొత్తిమీర జల్లేసుకుంటే మనకి సేమియా ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. కొత్తిమీర జల్లుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది తినేటప్పుడు మనం కావాలనుకుంటే నిమ్మకాయను కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు జల్లుకొని నిమ్మకాయను వేసుకున్నట్లయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తయారు చేసే నూడిల్స్ లాగా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కి గ్రోత్ అవి ఛానల్కి సపోర్ట్ అవుతుంది. Thank you. Thank you for watching five star rating kitchen.